ఇక్కడ అయ్యప్ప స్వామి సేవా సమితిలో ఎంతమంది భక్తాదులు వచ్చినా కూడా మన ఒంటిమిట్ట రామాలయం దగ్గరికి ఇక్కడ ఈ అయ్యప్ప సేవా సమితి అన్నదాన కార్యక్రమము దాదాపుగా 15 నుంచి 16 వేల వరకు ఇస్తారు స్వామి భోజనాలు. అయితే మేము కూడా మా భక్తి ఏంటంటే మేము భజన కార్యక్రమం, మేము తాడపత్రి నుంచి కొంతమంది, తాళ్ళప్రొద్దుటూరు నుంచి కొంతమంది, బెడదూరు నుంచి కొంతమంది, బ్రహ్మంగారి మఠం నుంచి కొంతమంది, మైలసరి నుంచి కొంతమంది వచ్చి మా యొక్క ఆ సీతారాముల పుణ్యసార్థకం చేసుకొని ఫ్రీగానే వెళ్ళిపోతాం స్వామి. సేవా కార్యక్రమంలో ఎవరికి వారే.
ఎవరికి వారే వాలంటరీగా వచ్చి వాలంటరీగానే చేస్తున్నారు.
ముందు ఏమో జరిగిందో మాకు తెలియదు స్వామి. మమ్మల్ని 4 సంవత్సరాలు అంటే మీరు రావాలా, మీరు చేయాలంటే రావట్లేదు స్వామి.
ఎవరు డబ్బుల గురించి అయితే రావట్లేదు. ఓకే
భగవంతుని ధ్యానంతో మేము ఇక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాము.
ఓకే
ఆ అయ్యప్ప స్వామి ఈ శ్రీరామచంద్ర ఆశీస్సులు మా అందరికీ కలగాలని కోరుకుంటున్నాం స్వామి.
ఓకే ఓకే ఓకే. పెద్దయినా మీరేమైనా చెప్తారా ఇక్కడ చరిత్ర గురించి?
మా తాడపత్రి మండలం, అనంతపురం జిల్లా. మేమంతా అయ్యప్ప సేవా సంఘం తరఫున 4 ఏళ్ళ నుండి ఇక్కడ వస్తున్నాము.
ఓకే.
మేమైతే ప్రతి ఒక్కరము ఎవరు తోచినంత వాళ్ళు డబ్బులు తీసుకొని సొంత వంట చేసి అందరికి వంట పెట్టి ఇక్కడ రాత్రి 11, 12 వరకు తొలి రోజే, అంటే ఈరోజు 11వ తేదీ, 10వ తేదీ నైటు 7 గంటలకు వచ్చి 7 గంటల నుండి ఈ స్వామి కృపకు మేమంతా పాత్రలు పోయి మేమంతా చేస్తున్నాం.
అవును. ఓకే. ఇక్కడ స్పెషల్ వంటకాలు ఏమన్నా? ఏదో స్వీట్ అన్నారు.
బెల్లం పాశము పొద్దున్నే అయితే టిఫిన్ పెడతాము, ఉప్మా, చట్నీ, అన్నం పెడతాము, కలర్ రైసు, వంకాయ, సాంబార్, ఈ మొత్తం టోటల్ ఏది కాల్చిందా ఒక పెళ్ళిళ్ళలో కానీ పెళ్లి భోజనం కాడికి ఎక్కువ ఇక్కడ ఎక్కువ.
ఓకే. ఓకే. పెళ్లి భోజనం పెట్టినట్టే పెడుతున్నారు. అక్కడ పక్కన పెళ్ళే కదా జరుగుతుంది.
అక్కడ పెళ్లి జరగచ్చు, ఇక్కడ పెళ్లి భోజనం కాడికి ఎక్కువ చేస్తున్నాం మేము.
అవును, పెళ్లి భోజనం మీరు పెడుతున్నారు. Okay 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 okay, thank you, ధన్యవాదాలు. అందరూ ఒకసారి పలకండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Okay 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 okay, thank you, thank you.
అందరిది మొత్తం అందరిది.
మా మామను ఒక్కడిని తిన్నా ఎవరు.
అదిగో గోవింద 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 గోవింద. అదిగో అల్లదివో శ్రీ హరివాసు, అదిగో అల్లదివో శ్రీ.
పదివేల చేతుల పడగలమయము అదిగో పదివేల చేతుల పడగలమయము అదిగో అల్లదిగో అదే వెంకటాచల మహిలోన్నతము, అదే వెంకటాచల మహిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదిగో బ్రహ్మాదుల కపురూపము, అదిగో నిత్య నివాసమఖిల మునులకు. వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ, అదిగో నిత్య నివాసమఖిల మునులకు, అదిగో అదే చూడు అదే మృక్కుడు ఆనందమయ, అదే చూడు అదే మృక్కుడు ఆనందమయము, అదిగో పదివేల చేతుల పడగలమయము అదిగో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద. వెంకట నల్లదివో శేషాచలము, వెంకట నల్లదివో నింగినున్న దేవతల నిజవాసము, నింగినున్న దేవతల ముంగిట అల్లదివో మూలనున్న ధనము, ముంగిట అల్లదివో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము, పదివేల చేతుల పడగలమయము అదిగో.
కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య పదము వెంకటనగమదివో, శ్రీ వెంకటాపతికి సిరులైనది, శ్రీ వెంకటాపతికి భావింప సకల సంపద రూపమదివో, భావింప సకల సంపద రూపమదివో, పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల అదిగో అల్లదిగో శ్రీ హరివాసము, అది వేద వేదుల పడక సమయము. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ గోవింద. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద. రాఘవ సీతారామ జయ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, నమ పార్వతీపతి హర హర మహాదేవ శంభో. జై సీతారామచంద్రమూర్తికి.